సో లైఫ్‌లో ఇప్పుడు ఆహ్, పెళ్లి అనేది next step.
హ్మ్.
So trans men కాబట్టి మీరెవరిని చేసుకోవడానికి ఇష్టపడతారు? అంటే అమ్మాయిగా అమ్మాయి ప్యూర్‌గా ఉన్న అమ్మాయిని చేసుకుంటారా? లేదా మీలాగా ఇప్పుడు మీరు మెన్‌గా మారారు కాబట్టి ఒక అబ్బాయి అమ్మాయిగా మారిన వాళ్ళు ట్రాన్స్ వుమెన్స్ ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళని చేసుకుంటారా? ఏంటి అసలు ప్రాసెస్ ఏంటి?
మీరడిగిన రెండు క్వెషన్స్ ఆ ఇద్దరు పర్సన్ నా లైఫ్‌లో ఉండే.
ఉన్నారు.
నేను ఆల్రెడీ నేను ఇప్పుడు డిప్రెషన్ అని ఒక వర్డ్ వాడాను గదా! ఆ డిప్రెషన్‌కి కారణం ఆ ఇద్దరు పర్సన్స్.
హ్మ్. ఓహ్! ఆల్రెడీ జరిగిపోయింది మీ లైఫ్‌లో.
ఫస్ట్ ఆహ్, ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను. త్రీ ఇయర్స్ తనతో కలిసున్నాను. I mean మా ఇద్దరి పరంగా హ్మ్, పోయి ఎక్కడైనా మాకు పెళ్లి చేయండి అంటే చెయ్యరు గదా! మీ ఇద్దరు అమ్మాయిలే అని.
ఎప్పుడు ఏ ఏ టైమ్‌లో జరిగింది? ఆ అమ్మాయి ఎవరు? ఏంటి?
ఆహ్, పేరు వద్దు.
ఓకే. Fine. For X okay.
but ఒక అమ్మాయి చాలా ఇష్టంగా తెచ్చుకున్నా.
హ్మ్.
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా. అంటే మా ఇద్దరి మధ్యలో జరిగిందది.
మీరప్పుడు డ్రా ట్రాన్స్ మెన్‌గా మారారా?
సర్జరీస్ అయితే ఏం కాలేదు. అప్పుడు నేను గ్రూప్‌లో జాయిన్ అ అవ్వడానికి కొంతమంది సపోర్ట్ అని చెప్పాను గదా!
సో జస్ట్ మీ హ్మ్.
ఆ సపోర్ట్ టైమ్‌లో గూడా ఆ పిల్ల నాతోటే ఉంది.
ఓకే. మీరు మెన్‌గా మారక ముందే ఒక అమ్మాయి మిమ్మల్ని నమ్మి మీతో వచ్చేసింది.
హ్మ్.
ఓకే.
తను నాకెక్కడికెళ్ళినా జాబ్ ఇవ్వట్లేదు. ఆధార్ కార్డ్ చూసి అట్లా ఈ మండే చేస్తాం, సా సాటర్‌డే చేస్తాం, like they are saying like that. నాకక్కడ చాలా సార్ల నే నేను కొన్ని కొన్ని ప్లేస్‌లలో డబ్బులిచ్చి నాకు ఉద్యోగం ఇయ్యమన్నా ఇయ్యలేదు.
ఓకే. హ్మ్.
అంటే అమ్మాయివి గదా! అబ్బాయి లెక్క నువ్వు జుట్టు పెంచుకో, డ్రెస్‌లేసుకో అట్లా ఇట్లా అని చెప్పేవాళ్ళు.
అంటే అబ్బాయిగా చేసే పనులు గూడా ఉంటాయి గదా!
నాకదంతా
సో అక్కడ గూడా వీలు పడలేదు.
అక్కడ గూడా అబ్బాయి పనులు నువ్వేం చేస్తావు? నువ్వు అమ్మాయివి గదా! అదే సరే అమ్మాయిల పనులకెళ్దామనంటే, ఈ అమ్మాయి లెక్క డ్రెస్సు, జుట్టు ఉంటే ఓకే. కంఫర్ట్. అలా ట్రీట్ చేసేవాళ్ళు.
హ్మ్.
అందుకని ఆ పిల్ల బాటా షోరూమ్‌లో చెప్పుల షాపులో వర్క్ చేసింది.
మీకోసం.
హ్మ్.
హ్మ్.
వర్క్ చేసి నన్ను బా చూసుకుంది.
పెళ్లి చేసుకున్నారా?
చేసుకున్నాం. కలిసున్నాం.
హ్మ్.
కానీ ఇప్పుడు ప్రెజెంట్ అయితే కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల తను ఇంకొక వేరే ట్రాన్స్ మెన్ తోటి ఉంటుంది.
మీరు కూడా ట్రాన్స్ మెన్నే కదా! మీతో ఉండకోకుండా తనతో వెళ్ళడానికి కారణం ఏంటి?
ఆహ్, కొన్ని కొన్ని లైఫ్‌లో ఉంటాయి గదా! ఎక్కడి నుంచి ఎవరి లైఫ్ ఎట్లా టర్న్ అయితదో తెలీదు.
హ్మ్.
కొన్ని కొన్ని రీజన్స్ చెప్పి ఎళ్ళిపోయింది.
అండ్ మీకు సెట్ కాను అనా?
లైక్ నేను అది గూడా చెప్పా.
మళ్ళీ ఇంకొక అమ్మాయి
నేను సరే నేను సెట్ కాను అంటున్నావు గదా! అదేదో ఒక అబ్బాయిని చేసుకో. లైఫ్ లాంగ్ యాస్ ఎ ఫ్రెండ్‌గా నీకు లైఫ్ లాంగ్ ఏ సపోర్ట్ కావాలన్నా ఇస్తా అని చెప్పిన.
హ్మ్.
But she choosed again trans men only.
అంటే ఏంటి ట్రాన్స్ మెన్‌గా నన్ను చేసుకోలేదు. వేరే వాళ్ళని చేసుకోవడానికి రెడీగా ఉన్నావు అని.
గొడవ పడ్డా, గొడవ పడ్డా, ఏడ్చినా.
హ్మ్. ఎప్పుడు జరిగింది? అంటే ఏ ఇయర్‌లో జరిగింది?
హ్మ్. టూ థౌసండ్ ట్వంటీ త్రీలో ఎళ్ళిపోయింది యాక్చువల్‌గా.
ట్వంటీ త్రీలో తను వేరే ట్రాన్స్ మెన్‌ని చేసుకొని వెళ్ళిపోయింది.
ఆ! హ్మ్.
ఇప్పుడు పెళ్లయిపోయిందా వాళ్ళిద్దరికీ?
హ్మ్. తెలీదు. ఎక్కువ కాంటాక్ట్ లే నాకు. నాకు నేనున్న దానికి వాళ్ళున్న దానికి జస్ట్ సెవెన్ కిలోమీటర్స్.
ఇప్పుడు?
హ్మ్.
ఓహ్! ఇప్పుడు మీ దగ్గరే ఉన్నారు.
సె జస్ట్ సెవెన్ కిలోమీటర్స్. నేనే లొకేషన్ ట్రేస్ చేసిన.
కనిపిస్తూ ఉంటారా డైలీ?
తను ఎక్కడికెళ్ళిందో తెలీదు. ఫస్ట్ ఆ అబ్బాయితోటని కాకుండా ఎళ్ళిపోయింది.
హ్మ్.
అప్పుడు నాకు యూటరస్ రిమూవ్ సర్జరీ అయింది. అదే యూట్యూబ్‌లో వచ్చింది కదా!
హ్మ్.
ఉస్మానియాలో సర్జరీ.
హ్మ్. హ్మ్.
ఆ సర్జరీ తర్వాత ఈ సర్జరీ అయినప్పుడు ఆ పిల్ల చెప్పచేయకుండా ఎళ్ళిపోయింది. చాలా ఏడ్చాను, ఎతికాను, కాంటాక్ట్ అయ్యాను, మెయిల్స్ పంపాను. తనకి ఏదేది ఆహ్, ఇన్‌స్టా గానీ, వాట్సాప్ గానీ ఎక్కడ అన్నీ బ్లాక్‌లో చేసింది. బ్లాక్‌లో ఉందని తెలిసినా కూడా మెయిల్ ద్వారా కమ్యూనికేట్ చేయొచ్చు అని మెయిల్‌తో మెసేజ్‌లు పంపా ఏడ్చుకుంటూ అన్నీ చేశా.
హ్మ్.
హ్మ్. రెస్పాండ్ అవ్వలేదు.
మీదే తప్పు లేకోకుండానే వెళ్ళిపోయిందా? అంటే వేరే ట్రాన్స్ మెన్నే మళ్ళీ అది గూడా.
హ్మ్.
ఎన్
తప్పు ఉంది. నేనది యాక్సెప్ట్ చేస్తా.
హ్మ్.
ఒకటి మనిషి బతకాలంటే డబ్బు చాలా అవసరం. కానీ డబ్బు కోసమే మనిషి బతకాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కదా! నా కోసం అంతలా ఉన్న అమ్మాయి సడెన్‌గా చెప్పుడు మాటలనేది ఉంటది కదా! చెప్పుడు మాటల వల్ల తన మైండ్ డీవియేట్ అయిపోయి ఎళ్ళిపోయింది.
ఆ అమ్మాయి వినింది.
త ఆ విషయం పక్కన పెడితే ఒక డాన్స్‌లో ఒక ట్రాన్స్ వుమెన్ నన్ను చూసింది.
హ్మ్.
మాకొక ఒకసారి లింగంపల్లిలో ఒక పెద్ద ప్రోగ్రామ్ చేశారు.
హ్మ్. అప్పటికే మీరు ట్రాన్స్ మెన్‌గా మారిపోయారు.
ట్రాన్ హ్మ్. I am not done any surgery. I mean only except uterus.
Okay. అదే. సో, గ్రూప్‌లో జాయిన్ అయిపోయారు.
ఆ!
సో, కమిటీకి సంబంధించి వెళ్లారా?
ఆహ్, ట్రాన్స్ ఉత్సవం జరిగింది. ఆ ఉత్సవంలో డాన్స్ ఏసా.
ఓకే.
అప్పుడు ఒక ట్రాన్స్ వుమెన్ చూసింది.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇష్టపడింది. నువ్వంటే ఇష్టం అది ఇది అని చెప్పింది.
హ్మ్.
ఆహ్, ఎట్లా అంటే అమ్మాయిలు ఎప్పుడు ఎక్కువ ఉండరు. వీళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరు. వాళ్ళ లైఫ్ వేరు.
హ్మ్.
నేను అటు నుంచి ఇటు మారాను. నువ్వు ఇటు నుంచి అటు మారినావు కదా! మనది మనకే అర్థమైతది. అండర్‌స్టాండింగ్ అయితది అంటే దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ తన ఇంట్లోనే తన దగ్గరే ఉన్నాను నేను.
సో, మీరు Trans Men, తను ట్రాన్స్ వుమెన్.
వుమెన్. మా హ్మ్.
ఇద్దరు కలిసి వన్ ఇయర్ ఉన్నారు. ఈ మధ్యలో పెళ్లి చేసుకున్నారా?
పెళ్లి అంటే
లేదు. జస్ట్ లివింగ్‌లో ఉన్నారు.
హ్మ్. చేసుకుందామని ప్లానింగ్ ఉండే. ఇప్పుడు ఇంకొక రెండు మూడు నెలలు మేము కలిసుంటే ఇదే రెండు మూడు నెలల్లో మాకు పెళ్లయిపోయేది.
సో ఓకే. ఓకే.
తను మల్టిపుల్‌గా తన ఎక్స్‌తో మళ్ళీ నేను ఆఫీస్‌కెళ్ళినప్పుడు ఇలా ఇలా చేయడం వల్ల మాకు చాలా డిస్టర్బెన్స్ అయినాయి.
హ్మ్.
కోసుకోవడాలు.
చూసాను నేను. అంటే నార్మల్‌గా కలిసినప్పుడు చేతి నిండా ఆ ఘాట్లు అవన్నీ కనిపించి ఆహ్,
ఆహ్, తను పచ్చబొట్టు ఏయించుకుంటే సింపతి కోసం అని అన్నది.
మీ ఒంటి మీద ఉంది ఇప్పుడు తన పచ్చబొట్టు.
సింపతికి ఆ! సింపతి కోసం పచ్చబొట్టు ఎవరైనా ఏయించుకుంటారా? అర్థం కాలా.
సెకండ్, సెకండ్ ట్రాన్స్ వుమెన్ పచ్చబొట్టుంది.
హ్మ్. వుమెన్. హ్మ్.
సో, అప్పటికే మీ దగ్గ మీ అంటే అసలు ఫీమేల్ ఎవరైతే ఉన్నారో తను ఎళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అయింది.
ఎళ్ళిపోయింది. అవును.
ఎప్పుడు విడిపోయారు?
అంటే ఆహ్, ఆ అమ్మాయి ఉన్నప్పుడు గూడా ఈమె పరిచయం ఉండే.
హ్మ్.
కొన్ని కొన్ని జరిగినాయి. అవి ఏంటంటే చెప్పకూడదు. ఇప్పుడు ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళు చూస్తారు. నేను వాళ్ళని నెగెటివ్‌గా పోర్ట్రేట్ చేసినట్టు అయిద్ది. ఖచ్చితంగా అడుగుతారు. ఇప్పుడు తను హ్మ్.
బట్ జరిగింది చెప్పడంలో తప్పు లేదనేది నా అభిప్రాయం.
కరెక్టే. ఎప్పుడైనా నేను చాలా సార్లు చేసిన తప్పేందంటే, అందరూ చేసిన తప్పులు నా మీద యేసుకొని ఓకే. అగ్రీ. వదిలేసేయండి అని చెప్పుకోవడం అలవాటయిపోయింది.
అంటే ఎన్ని ఎన్ని రోజులవుతుంది? లైక్ ఎన్ని ఇయర్స్ అవుతుంది తను మీరు విడిపోయి ఈ ట్రాన్స్ వుమెన్?
విడిపోయి ఇయర్స్ ఏమి అవ్వట్లేదు యాక్చువల్‌గా.
ఆమె ఎళ్ళిపోయినప్పటి నుంచి ఈమె డిఫరెంట్‌గా బిహేవ్ చేయడం, ఆహ్, పాత పర్సన్ దగ్గరికి ఎళ్లి రావడం, అయన్నీ చేయడం వల్ల చాలా డిస్టర్బెన్స్, మా ఇద్దరి మధ్యలో గొడవలు.
హ్మ్.
నాది అనుమానం అని అంటుంది. అందరికీ వీడు తాగుతున్నాడు, గొడవ పెడుతున్నాడు అని చెప్పుకుంటుంది. కానీ ఒక్కరు కూడా తనని క్వెషన్ ఎయ్యట్లేదు. వాడు తాగడానికి రీజన్ ఏంటి? నీతో గొడవ పడడానికి రీజన్ ఏంటి అని.
హ్మ్.
ఒక్కరెయ్యట్లేదు. నువ్వు తప్పు చేసినావు అన్న ప్రూఫ్ నా దగ్గరుంది. ఆ క్లారిటీ నీకు కూడా తెలుసు.
తనని అడగొచ్చు కదా!
మల్టిపుల్ టైమ్స్ అడిగాను.
హ్మ్.
ఏ వీడు తాగి లొల్లి పెడుతున్నాడు అనేసి మా గ్రూప్‌లో ఆల్మోస్ట్ అందరికీ నేనంటే ఒక తాగుబోతులాగా పోర్ట్రేట్ అయిపోయింది.
అంటే